లీడర్స్ బల్బ్ వెలిగిందా?
వెలిగింది.
ఈ వాటరు ఇక్కడ వాటర్ ఇవి ఏవి? ఫిల్టరా? ఇగో ఫిల్టర్ నీళ్ళు అనేది ఇందులో వస్తుందా? ఈ వాటర్ బోర్ వాటర్ అక్కడ నుంచి తెచ్చిరా? వచ్చిందా పవర్?
వచ్చింది.
రైట్. ఇక్కడ ఫస్ట్గా నేను బోర్ వాటర్లో పెడుతున్నా. వచ్చిందా పవర్? వచ్చిందా? బోర్ వాటర్లో మినరల్స్ ఉంటాయి, ఎందుకనంటే టీడీఎస్ ఉంటుంది కాబట్టి. కానీ హై టీడీఎస్ ఉంటుంది. హై టీడీఎస్ ఉండడం వల్ల బోర్ వాటర్ అప్పుడు మన పూర్వీకులు ఏ నీళ్ళు తాగిండ్రు?
బోర్ వాటరే.
బాయిల నీళ్ళు, వాగుల నీళ్ళు తాగిండ్రు. అందుకే వాళ్ళు 60 ఏళ్ళు వచ్చినా సరే మోకాళ్ళ నొప్పులు రాలేవు. వచ్చినాయా? రాలేవు. మరి ఇప్పుడు మనమే నీళ్ళు తాగుతున్నాము?
అదే.
ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నాం. ఒక్కసారి చూద్దాం. ఇక్కడ బోర్ వాటర్ ఇవి
రాలేదు.
వచ్చిందా?
రాలేదు.
రాలేదంటే ఇప్పుడు ఈ రెండు నీళ్ళలో ఏ నీళ్ళు మంచి?
బోర్ నీళ్ళు.
బోర్ వాటరే మంచి. సార్ను ఎంతమంది తాగుతున్నారు బోర్ వాటర్? అందరు బోర్ వాటర్ తాగుతారా? ఓ సూపర్ సూపర్. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామా? మ్యాక్సిమం చాలా మటుకు 80% పీపుల్స్ ఫిల్టర్ నీళ్ళే తాగుతున్నారు Sir.
అవును. Yes sir.
కాబట్టి మరి చాలామంది ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళకు అలవాటు పడి ఉన్నారు. ఒక్కరోజు ఫిల్టర్ నీళ్ళు లేకపోతే వాళ్ళు ఈ కథ అలాగుంటుంది, నిజమా కదా? కాబట్టి ఒకే పారి మీరు బోర్ వాటర్ తాగండి అని అంటే తాగుతారా?
తాగం.
ఎవరు తాగలేరు, తాగలేరు. కాబట్టి ఆ బోర్ వాటర్ అనేది తాగనీకి వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఇష్టపడతలేరు. కాబట్టి కంపెనీ అన్ని ఆలోచన చేసి ఏం చేసిందంటే, ఎట్లా ఫిల్టర్ నీళ్ళే తాగుతున్నారు, ఆ ఫిల్టర్ నీళ్ళ ఎలాంటి పవర్ లేదు, కానీ అదే బోర్ నీళ్ళలో మాత్రం చూస్తే పవర్ ఉంది. ఉందా లేదా?
ఉంది.
బోర్ నీళ్ళలో ఉంది, ఫిల్టర్ నీళ్ళ లేదు. మరి ఫిల్టర్ నీళ్ళలో ఇవి ఎట్లున్నాయి అంటే, ఇవి నీ దాహానికి పనికొస్తుంది కానీ నీ దేహానికి పనిచేయదు. ఇది నీ దూప చల్లారడానికి పనిచేస్తుంది కానీ లోపలికి పోయినాక ఆర్గాన్స్కి పవర్ ఇవ్వడానికి మాత్రం ఇది ఏం పనిచేయదు, ఏం పనిచేయదు. అందుకనే చాలా మటుకు అనేక రకాల సమస్య. మరి ఫిల్టర్ నీళ్ళలో ఏం చేస్తారు వాళ్ళు? దాంట్లో ఉన్న డస్ట్ గిస్ట్ అన్నిటిని బయటకు పంపించేస్తారు. మినరల్స్ కూడా ఏమి ఉండవు, ఉత్త పిప్పి లాంటి నీళ్ళని నీకు టేస్టీకరంగా నీళ్ళని అందిస్తున్నారు. అందుకే మరి వెస్టీజ్ కంపెనీ బాగా ఆలోచన చేసి ఏం చేసిందంటే, ఎట్లా ఫిల్టర్ నీళ్ళు మీరు బంద్ చేయమంటే బంద్ చేయరు. బంద్ చేస్తారా? ఎవరు బంద్ చేయరు. మన ఒకరోజు ఠాగూర్ సార్ చెప్పినా చెప్పి బంద్ చేస్తారు, తర్వాత ఆటో దా అయిపోయింది డబ్బా అంటారా లేదా? ఎందుకంటే ఎంత తాగినా దూప చల్లారది. బాగా ఫిల్టర్ నీళ్ళకి అలవాటు పడాలు. నువ్వు బోర్ నీళ్ళు తాగి చూడు, చల్లారుతుందా దూప? చల్లారది. ఫిల్టర్ నీళ్ళు తాగితే వాళ్ళు ఆ రోజు హ్యాపీ. అందుకనే కంపెనీ ఏం చేసిందంటే ఈ యొక్క ప్రోడక్ట్ వాళ్ళు ఎట్లా బంద్ చేయరు కాబట్టి అందులో ఇది కలుపుకొని తాగితే వాళ్ళు హెల్తీగా ఉంటారని చెప్పి పెట్టడం జరిగింది. మరి దీని పవర్ కూడా ఏంటో చూద్దాం.
ముంగట ఉండాలి. ఎన్ని చుక్కలు వేసా సార్?
ఒకటి.
ఒకటే పడ్డది,
ఆ!
ఒకటే పడ్డది, ఇంకా వేయలేను. ఇగో ఇప్పుడు రెండోది వేస్తున్నా.
2. బల్బు ఫుల్.
వచ్చిందా ఇప్పుడు? మరి ఇంతకుముందు బల్బ్ అనేది రాలేదు. ఇక్కడ ఉందా? బోర్ నీళ్ళల్లో ఆటోమేటిక్ మినరల్స్ ఉంటాయి. బోర్ నీళ్ళల్లో మినరల్స్ ఉంటాయి. భూగర్భ జలాల్లో భూమిలో ఆల్రెడీ మినరల్స్ ఉన్నాయి. ఆ భూమిలో ఉండే నీళ్ళే కాబట్టి వాటిలో కూడా మినరల్స్ యాడ్ అవుతాయి. కానీ ఇప్పుడు ఏమవుతుందని అంటే పెద్ద పెద్ద ఫ్యాక్టరీ నుంచి వచ్చే డస్ట్ అనేది బయటికి వ్యర్థ పదార్థాలు అనేది ఇంకుడు చేస్తున్నారు. ఆ ఇంకడం వల్ల గ్రౌండ్ వాటర్ కూడా కల్తీ అయిపోతున్నది. అందుకే కొన్ని కొన్ని ఏరియాలలో వాటర్ మొత్తం డస్ట్ పరంగా వచ్చేస్తున్నది. ఇట్లా ఈ విధంగా అందరూ బోర్ నీళ్ళు అనేది డస్ట్ ఎక్కువ ఉంది, అందుకే కిడ్నీ స్టోన్స్ ఎక్కువ వస్తున్నాయి, ఫామ్ అయ్యేది బోర్ నీళ్ళు ఎక్కువ ఎవరైతే తాగుతారో వాళ్ళకి వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ ఫిల్టర్ నీళ్ళల్లా మీరు ఏం చేయాలంటే కనీసం 7 చుక్కలు వేసుకొని తాగితే పవర్. ఇప్పుడు నీళ్ళు తాగొచ్చు, ఇప్పుడు నీళ్ళు తాగొచ్చు. అందుకే అంటారు ఇది భూమి మీద దొరికే అమృతం అని అంటారు. ఇది అద్భుతం, ఇది ఆషామాషి విషయం కాదు ఇది, తెలుసా ఇది. కాబట్టి రోజుకు నువ్వు 4 లీటర్ల నీళ్ళు కొలుచుకొని తాగాలి. ఆ 4 లీటర్లల్లో 2 లీటర్లలో 7-7 చుక్కలు వేసుకొని తాగితే సరిపోతుంది.
లీటర్‌కి 7.
14 డ్రాప్స్, 14 డ్రాప్స్ నువ్వు 2 లీటర్ వాటర్లో కలుపుకొని డైలీ తీసుకోవడం వల్ల ఏమైందంటే ఇన్ని రకాల సమస్యలు నీకు రాకుండా కాపాడుతుంది. అన్ని రకాల సమస్యలు అనేది నీకు క్లియర్ చేస్తుంది. అంత అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. మరి ఈ విధంగా ఈ యొక్క CMD అనేది కంటిన్యూగా వాడండి. ఇది 995 రూపాయలకి నీకు రావడం జరుగుతుంది. ఒక 1000 రూపాయలు నీ కుటుంబం కోసం నువ్వు కేటాయించగలిగితే ఎంతో అద్భుతం. చూడండి, కంటిన్యూగా లేవలేని స్థితి నుంచి ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈ CMD వాడుకోవడం వల్ల ఒక 1-2 ఇయర్స్లో మొత్తం సెట్ అయిపోయిండు. ఒక 1 నుంచి 2 ఇయర్స్లో మొత్తం సెట్ అయిపోయింది తెలుసా. అంత అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. ఆల్రెడీ దీన్ని ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, దగ్గర దగ్గర 10 సంవత్సరాలు దీనిపైన రీసెర్చ్ చేసింది వెస్టేజ్ కంపెనీ. 10 సంవత్సరాలు రీసెర్చ్ చేసి జస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ దీన్ని లాంచింగ్ చేసింది. ఇది అద్భుతమైన CMD product ఇది. అందుకే అంటారు కాన్సన్ట్రేట్ మినరల్ డ్రాప్స్ అని. ఇది కంటిన్యూగా వాడాలి. కంటిన్యూగా నీ హెల్త్ బాగుండాలి అనుకుంటే ఒకసారి తీసుకుంటే దగ్గర దగ్గర మంచిగా నీకు 2-3 నెలలు వస్తుంది. 3 నెలలు వస్తుంది ఒక్కసారి తీసుకుంటే. 3 నెలలకు అనంటే నెలకు 300 నీ హెల్త్ కోసం పెట్టడం. బయట 300 పెట్టి బాటిల్ తీసుకుంటే హెల్త్ డ్యామేజ్ అవుతుందా, బాగుంటుందా? డ్యామేజ్ అవుతుంది. మరి అదే నెలకు 300 చొప్పున 3 నెలలు కలిపి ఒకసారి తీసుకుంటే 3 నెలలు వస్తుంది. ఈ బాటిల్తో నీ హెల్త్ స్ట్రాంగ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ CMD అనేది తాగండి. ఇప్పుడు ఈ వాటర్ తాగొచ్చు చూడు. అందుకే మహేష్ బాబు కానీ వాళ్ళందరూ బాగా సెలబ్రిటీలు ఎక్కువ అంత కాస్ట్ పెట్టి వాటర్ బాటిల్ ఎందుకు తీసుకుంటారు అంటే మినరల్స్ పుష్కలంగా ఉన్న వాటర్ని వాళ్ళు తీసుకుంటారు.
మినరల్స్. కాబట్టి ఈ మినరల్స్ వల్లనే, మినరల్స్ నీకు పర్ఫెక్ట్గా నీ బాడీకి అందుతనే నువ్వు తీసుకునే ఏ సప్లిమెంట్ అయినా సరే ఏ రోగానికైనా సెట్ అవుతుంది. మినరల్స్ లేవనుకో, నువ్వు ఎన్ని సప్లిమెంట్ తీసుకున్నా నాకు తగ్గలేదు సార్, తగ్గదు. ఎందుకంటే మినరల్స్ కరెక్ట్ లేవు కదా. అందుకని ఇది కంటిన్యూగా వాడదాం. మరి క్లియర్ అయింది?
క్లియర్.
ఇప్పుడు ఏ నీళ్ళు తాగితే మంచిది?
CMD. CMD.
కొత్త వాళ్ళు చెప్తుంటే నేను ఇంకా సంతోషిస్తాను. ఏ నీళ్ళు తాగితే బాగుంటుంది? ఫిల్టర్ నీళ్ళు. ఖాళీ ఫిల్టర్ నీళ్ళు తాగితే కూడా దానివల్ల లాభం లేదు.
ఫిల్టర్ నీళ్ళ.
అందులో శ్రీయండి కలిపితే దానికి పవర్ వస్తుంది. ఇప్పుడు ఈ నీళ్ళు తాగొచ్చు. ఇప్పుడు ఇగో ఇందులో కూడా ఫిల్టర్ నీళ్ళు కాబట్టి ఉందా?
లేదు.
లేదు. ఈ నీళ్ళు తాగడం వల్ల నీకేం లాభం లేదు. నీ దాహానికి పనికొస్తుంది తప్ప నీ హెల్త్కి, నీ దేహానికి ఏం పని చేయదు. కాబట్టి ఇందులో నువ్వు సిఎండి కలుపుకొని తాగితే అప్పుడు నీ దాహానికితో పాటు నీ దేహానికి కూడా అద్భుతంగా పుష్కలంగా పనిచేస్తుంది. అట్లా వాడదామా మరి?
కాదు.
వాడచ్చు ఆ ప్రోడక్ట్ ఇది.
వాడ.
ఇది కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క ప్రోడక్ట్ అనేది వాడండి లీడర్స్. వాడితేనే మీకు దీని యొక్క రిజల్ట్ మీకు ఒక 2-3 నెలలు అర్థమైపోతుంది. ఒక 2-3 మంత్స్లోనే దీని పవర్ ఒక్క బాటిల్ అయిపోయే లోపే మీకు తెలిసిపోతుంది చూడండి. ఏ సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా ఇది వాడని వాళ్ళు ఎవరు అని అంటే అది కూడా చెప్తా.
సార్ సార్ ఒక
బాడీలల్లా రాడ్స్ వేస్తారు కదా, రాడ్స్ వేసిన వాళ్ళు మాత్రం ఇది వాడద్దు, మిగిలిన వాళ్ళు ఎవరైనా వాడచ్చు. కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఫెయిల్ అయిన వాళ్ళు వాడచ్చు. చిన్న సమస్య ఉంటే నో ప్రాబ్లం, తక్కువ డ్రాప్ చేసుకొని తాగొచ్చు, వాడచ్చు, నో ప్రాబ్లం.
సార్ మనం బోర్ నీళ్ళు తాగేటప్పుడు ఆ చుక్కలు వేసుకొని తాగితే ఏమవుతుంది మనకు?
తాగొద్దు. ఎందుకు తాగొద్దు అని అంటే మళ్ళీ కూడా నీకు అది చెప్తా, బోర్ నీళ్ళు తీసుకురండి సార్, బోర్ నీళ్ళు మళ్ళీ ఫిల్టర్ నీళ్ళు కూడా తీసుకురండి.
తాగొద్దా?
వచ్చి సార్ ఒకరు బోర్ నీళ్ళు తీసుకురండి, ఒకరు ఫిల్టర్ నీళ్ళు తీసుకురండి.
సార్ ఇది బోరే ఉంది కదా సార్, ఇది వేయలే కదా మీరు.
ఎస్, ఇందులో వేస్తే ఏమవుతుందంటే ఆల్రెడీ పవర్ ఉంది కదా,
అవును.
అవు.
ఇది యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే హై పవర్ అవుతుంది, హై వోల్టేజ్ కూడా ఉండదు, ఎక్కువ అయిపోతుంది.
అవు.
ఆల్రెడీ ఇందులో టీడీఎస్ చూసినా హై ఉండదు, హై టీడీఎస్ అయిపోతుంది. మళ్ళీ హై టీడీఎస్ ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆటోమేటిక్ మనిషికి అనేక రకాల సమస్యలు వస్తాయి. మెయిన్ కిడ్నీ ఫెయిల్ అవుతుంది. అందుకని బోర్ నీళ్ళలో ఎప్పుడు ఇది కలుపుకొని తాగొద్దు.
బోర్వెల్లో వేసుకొని తాగుతారు, తాగిన.
మరి బోర్ నీళ్ళలో ఏమవుతుంది అది కూడా మీకు చూపిస్తా. ఏమి తెచ్చింది బోర్ నీళ్ళ క్లియరా? బోర్ నీళ్ళు తాగేటోళ్ళ ఆల్రెడీ టీడీఎస్ లెవెల్ 500 ఉంటుంది. మీరు ఏ బోర్ నీళ్ళు తాగుతారో అక్కడ చెక్ చేసుకొని 500 నుంచి 1200 వరకు ఉంటుంది. మన శరీరానికి టీడీఎస్ అవసరం ఉన్నది కేవలం 100 నుంచి 240 ఉండాలి, 200 నుంచి 240 ఉండాలి మీ టీడీఎస్. బోర్ నీళ్ళలో ఆల్రెడీ నువ్వు చెక్ చేయి, 500 ఉంటుంది, 500 ఉంటుంది. 500 ఉన్నప్పుడు ఏమవుతుంది, నీకు కిడ్నీ పైన సమస్య వస్తుంది. అది కూడా చూస్తూ ఉందా?
ఇది మనకు వాటర్ టెస్టింగ్ మిషన్. ఇది టీడీఎస్ లెవెల్ దేంట్లో ఎంత ఉంది అనేది చూపిస్తుంది. బట్ ఇది యూజ్ చేయక నేను దగ్గర దగ్గర 2-3 మంత్స్ అవుతుంది. సెల్ ఉందా పోయిందో చూస్తా జర. నాకు తెలిసి సెల్ పోయిందా అనుకుంటున్నా. ఓకే, తర్వాత మీకు హోమ్ మీటింగ్స్ వచ్చినప్పుడు నేను దీన్ని మళ్ళీ లేదంటే నెక్స్ట్ మీటింగ్ ఏమన్నా చూపిస్తా. ఇది సెల్ కాదు, ఇది బాగా కాదు
సో ఉంటే తీసి మళ్ళీ వేయండి.
సెల్ కాదు.
అది దొరుకుతుంది సార్, అది దొరుకుతుంది, దొరుకుతుంది.
ఓకే
వాచ్ షాప్లో దొరుకుతుంది. వాచ్ షాప్లో దొరుకుతుంది.
ఓకే, ఇది తీసుకోండి, తీసుకోండి. అప్పటి వరకు మీకు ఇంకోటి చూపిస్తా.
చవన్ వాచ్ షాప్ ఉంటుంది కదా, దొరుకుతుంది.
ఈడుంది వాచ్ షాప్ ఉంది కదా,
అందరూ ఉంది కదా.
ఏం నీళ్ళు ఇవి? ఫిల్టర్ నీళ్ళు అవి రైట్ చూపిస్తా. ఈ రెండు నీళ్ళు కూడా సర్వీస్ చేస్తాను.